డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దళిత యువకుడిపై దాడి చేసిన కేసులో ముగ్గురు నిందితుల అరెస్టుపై మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అరెస్టు చేసిన ముగ్గురుపై ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు హత్యాయత్నం కేసు నమోదు చేశామని పోలీసులు వెల్లడించారు. మరో ముగ్గురు కోసం గాలింపు చేస్తున్నామన్నారు. రాయల్ కళాశాల యాజమాన్యానికి ఎటువంటి సంబంధం లేదని పోలీసులు తెలిపారు. అరెస్టు చేసిన ముద్దాయిలు ఎల్లమిల్లి విజయశంకర్, ఓరదల బాలరాజు, ఎర్ర కృష్ణ అని డీఎస్పీ టీఆర్ఎస్కే ప్రసాద్ తెలిపారు. ఈ సమావేశంలో C I Veerababu, T Srinivas, N R Kishore Babu పాల్గొన్నారు.
ఆ, ఇది మొన్న పంతొమ్మిదో తారీఖు నాడు మనకి అమలాపురం టౌన్లో ఒక S C S T case coupled with హత్యాయత్నం కేసు, అటెంప్ట్ మర్డర్ కేసు ఆ, కట్టడం జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ దీంట్లో మ- దీంట్లో ఏంటంటే ఆ దోనిపాటి మహేష్ రావు ఎలియాస్ మహేష్ అనే షెడ్యూల్ కులానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని, అలాగే మరొక వ్యక్తి ఎస్సీ మా బీసీ కులానికి సంబంధించినటువంటి ఉదయశంకర్ అనే వ్యక్తిని ఆ, కొంతమంది వ్యక్తులు ఆ, తీసుకువెళ్ళి బలవంతాన తీసుకువెళ్ళి బాగా కొట్టి హత్యాయత్నం చేసి ఆ, వదిలేయడం జరిగింది. దీని దీనికి బ్యాక్గ్రౌండ్ ఉంది, చిన్న సింపుల్ బ్రీఫ్గా చెప్తాను. ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈ దోనిపాటి మహేశ్వరరావు ఒకప్పుడు ఒక రెండు సంవత్సరాల క్రితం ఈ మనకి ఇక్కడ రాయల్ కాలేజీలో పనిచేసేటువంటి విజయ్ కుమార్ అనే అతనికి, అతను ద్వారా ఆ, వేరే తన తాలూకు వాళ్ళకి ఉద్యోగం, కంప్యూటర్ సాఫ్ట్వేర్ కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఒకటి అవుట్ సోర్సింగ్లో ఉందంటే అది అతను డబ్బులు ఇవ్వడం జరిగింది తన తాలూకు వాళ్ళకి. అయితే ఈ ఉదయ్ శంకర్ అనేవాడు అప్పుడు ఇచ్చాడు. ఈ ఉదయ్ శంకర్ ఏంటంటే అదే వాడు మోసం చేశాడు, డబ్బులు ఇవ్వట్లేదు. దాని మీద అతను ఈ మ- మహేష్ ఉదయ్ శంకర్ని గట్టిగా అడగటం, నిలదీయటం జరుగుతుంది. ఇది గత కొంతకాలంగా జరుగుతుంది. ఈ ఈ క్రమంలో మహేష్ ఈ మహేష్కి ఉదయ్ శంకర్ ఈ లోపల ఏం చేశాడు, గత మూడు నెలల క్రితం ఇక్కడ స్థానికంగా ఇంకొక ఎనిమిది మ- ఏడుగురు మంది దగ్గర కంప్యూటర్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి సుమారుగా ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు ఈ ఉదయ్ శంకర్ తీసుకోవడం జరిగింది. ఈ మూడు నెలల్లో అతను ఏం ఉద్యోగాలు ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు అని చెప్పి ఇక్కడ ఉన్న బాధితులు ఎవరి ద్వారా ఇప్పించారంటే ఇతను ఆ, మన నల్లమిల్లి ఎల్లమిల్లి విజయ్ శంకర్ విజయ్ అనే అతని ద్వారా ఇప్పించడం జరిగింది. ఈ ఎల్లమిల్లి విజయ్ కూడా ఇదే ఆ, విజయ్ కుమార్ కాలేజీ విజయ్ కుమార్ కాలేజీ రాయల్ విజయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతని ద్వారానే అతనికి ఆ, శంకర్కి ఇప్పించడం జరిగింది. సో వీళ్ళు వీళ్ళందరూ వచ్చి బాధితులు గట్టిగా నిలదీస్తుంటే ఈ విజయ్ కుమార్ ఎల్లమిల్లి విజయ్ గట్టిగా అతన్ని ఆ, ప్రశ్నించడం ఆ, జరిగింది. వీళ్ళ ద్వారా ప్రశ్నించడం జరిగినప్పుడు అప్పుడు ఆ ఒత్తిడి తట్టుకోలేక ఈ శంకర్ ఏం చేశాడంటే ఆ, శేఖర్ని మన ఇతని మహేష్ని ఆల్రెడీ మహేష్ టచ్లో ఉన్నాడు, నీకు నేను ఏదో రకంగా డబ్బులు అడ్జస్ట్మెంట్ చేసి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను, నాకు కొంత సహాయం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాడు. యాక్చువల్గా మహేష్కి అతను అంత పెద్ద పరిచయం లేదు, కానీ ఏదో డబ్బులు ఇచ్చేస్తా అన్నాడు కదా అని చిన్న ట్రాప్కి అతను మోసపూరితమైన మాటకి అతను గబుకున పడి ఏం చేయమంటారని అడిగితే, నేను కొంతమంది బాధితులను ఫోన్లో కలుపుతాను, ఒక ఆఫీసర్ లాగా మాట్లాడి కొద్దిగా వాడు పని అవుతుంది అవుతుంది అని చెప్తే కొద్ది టైం నడుస్తుంది, నాకు కొద్ది టైం దొరుకుతుంది, నేను ఈ లోపల ఎక్కడో ఒక డబ్బులు సెక్యూర్ చేసుకుని ఎవరి డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాను, ఆ ఒక్క సహాయం చేయమని అతను అడుగుతాడు. అతని మాట నమ్మి ఇతను బాధితులందరితో మా బాధితులందరితో ఈ శంకరు ఒక కాన్ఫరెన్స్ కాల్ పెడతాడు. కాన్ఫరెన్స్ కాల్ పెట్టి కాన్ఫరెన్స్ కాల్లో ఈయన కలుపుతాడు. ఈయన కలిపితే ఈయనేమో సీనియర్ ఆఫీసర్ ఆఫీసర్ లాగా మున్సిపల్లో ఉన్నటువంటి ఒక ఆఫీసర్ లాగా ఈయన యాక్ట్ చేస్తాడు. ఆఫీసర్ లాగా యాక్ట్ చేసి మీ రికార్డ్ అయిపోతుంది, త్వరలో ఆర్డర్స్ వచ్చేస్తాయి అంటూ మాయ మాట చెప్పి కొంతగా తాత్సారం చేయించాడు. ఆ క్రమంలో ఇది ఒక ఆరు సార్లు ఏడు సార్లు జరుగుతుంది. అలాగా తర్వాత ఇక అది కూడా ఉండదు. ఎంతసేపు డబ్బులు ఇవ్వట్లేదని వీళ్ళందరూ గట్టిగా ఒత్తిడి చేయడంతో పంతొమ్మిదో తారీఖు నాడు ఈ శంకర్ని రప్పిస్తారు ఇక్కడికి అమలాపురంకి. అమలాపురం రప్పించి నువ్వు మూడు లక్షల మీద కడితే నేను వదులుతాను, నేను ఇవ్వలేనన్నాడు. అప్పుడు వాళ్ళిద్దరిని అక్కడ కొట్టారు, చేతులతో కొట్టారు. కొట్టినప్పుడు అక్కడ స్థానికులు ఆ ఇంటి యజమాని వాళ్ళు వచ్చి కేకలేసి మా దగ్గర గొడవలు వద్దు, మాకు ఇమ్మీడియట్ మీరు బయటకు పోండి అంటే గారు హైవేలో పక్కన చందాడ గారు రూట్లో మట్టి రోడ్డు ఉంటుంది. ఆ మట్టి రోడ్లో ఎడం పక్కన చిన్న షెడ్ ఉంటుంది. ఆ షెడ్ దగ్గర తీసుకెళ్లారు అర్ధరాత్రి. అయితే వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళారో తెలియక వాళ్ళ తమ్ముడు కాసేపు వెతుక్కుని, మహే మహేష్ తమ్ముడు కాసేపు వెతుక్కుని వన్ వన్ టూ కాల్కి మన పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయడం జరిగింది. ఈ లోపల పోలీసులు వెంటనే స్పందించి వాళ్ళు గబగబా మూవ్ అవటం, ఈ పోలీసులు తెలిసింది అనే విషయం తెలుసుకుని ముద్దాయిలు ఈ విక్టిమ్స్ ఇద్దరిని కూడా వదిలేయడం జరిగింది. వదిలేసిన తర్వాత వాళ్ళు హాస్పిటల్కి జాయిన్ చేశాము. హాస్పిటల్లో వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకుని ఎఫ్ఐఆర్ వేయడం జరిగింది. ఇది జరిగిన కేసు.